చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార మహోత్సవంలో వీరిద్దరి ప్రమాణ స్వీకారం ఒకెత్తయితే చిరు కూర్చున్న దగ్గరికే మోదీ వచ్చి మాట్లాడటం ఇంకో ఎత్తు. ఇదే ప్రమాణ స్వీకార కార్యక్రమంలో హైలైట్గా నిలిచింది. దాంతోపాటే అసలు మోదీ చిరుతో ఏం మాట్లాడారనే క్యూరియాసిటీ కూడా అందరిలో నెలకొంది. అయితే ఆ క్యూరియాసిటీని కిల్ చేస్తూ తాజాగా మోదీ తనతో ఏం మాట్లాడారో చెప్పారు చిరు. చెప్పడమే కాదు, మోదీ తనతో మాట్లాడిన మాటలకు అక్షర రూపం ఇస్తూ ట్వీట్ చేశారు. ఆయన మాటలు కలకాలం గుర్తుండిపోయే మధుర జ్ఞాపకం అంటూ తన ట్వీట్లో ఎమోషనల్గా కోట్ చేశారు చిరు.
మన megastar Chiranjeevi, అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్.
Megastar, power star, అలాగే సూపర్ స్టార్.
ఎలక్షన్లో విజయం సాధించిన తన తమ్ముడు పవన్ను మెగాస్టార్ చిరు స్వయంగా సత్కరించారు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట విపరీతంగా వైరల్ అయింది. అయితే ఈ వీడియోనే చూసిన నరేంద్ర మోదీ భావోద్వేగానికి గురయ్యారట. అన్నదమ్ముల ఆప్యాయత, ప్రేమానురాగాల్ని చూసి ఎమోషనల్ అయ్యారట. అంతేకాదు, కుటుంబ సభ్యులు ప్రత్యేకించి పవన్, చిరు మధ్య ఉన్న ప్రేమానుబంధాలు భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని, కుటుంబ విలువల్ని ప్రతిబింబించేలా ఉన్నాయని అనుకున్నారట. ఇక ఇదే విషయాన్ని ప్రమాణ స్వీకారం వేదికపై చిరుతో చెప్పారట మోదీ. అయితే మోదీ తనతో చెప్పిన ఈ మాటలకే మెగాస్టార్ చిరు తాజాగా ట్వీట్ చేశారు. వేదికపై తమ మధ్య జరిగిన సంభాషణ ఇదే అంటూ రివీల్ చేశారు. అంతేకాదు, తమ అన్నదమ్ముల ప్రేమ గురించి మోదీ మాట్లాడటం తనకు ఎంతో ఆనందాన్ని కలిగించిందన్నారు మెగాస్టార్.